సాక్షాత్తు ఈ జగత్తుకు వెలుగునిచ్చే సూర్య భగవానుడు తిరుమలేశుడి పాదాలకు ఉషోదయ కిరణాలతో అంజలి ఘటిస్తూ ఆయన ఆశీర్వచనం తీసుకునే అపూర్వమైన రోజు రథసప్తమి. అలాంటి పవిత్రమైన రోజు కోసం అఖండ కోటి భక్తులు వేచి చూస్తారు. ఆ ఘడియలు ఈ ఏడాది రాని వచ్చాయి. తిరుమలేశుని సన్నిధిలో రథసప్తమి వేడుకలు ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం అత్యంత వైభవంగా జరగనున్నాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఏ ఉత్సవం జరిగినా, ఏ ఊరేగింపు జరిగినా అది వైభవోపేతమే. అలాగే సూర్య భగవానుడి పుట్టినరోజైన రథసప్తమి నాడు ఆ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ సిద్ధమైంది. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే ప్రారంభమయ్యే వేడుకలు రాత్రి వరకు నిరాటంకంగా జరగనుంది. ఈ సందర్భంగా శ్రీ మలయప్ప స్వామి అవతారంలో వెంకన్న భక్తులకు దర్శనమిస్తారు. గంట వ్యవధి తీసుకుంటూ రథసప్తమి నాడు సప్త వాహనాలపై దేవేరులతో కలిసి ఆ దేవదేవుడు మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తాడు. తిరుమల కొండపై బ్రహ్మోత్సవాల తర్వాత అత్యంత వైభవోపేతంగా జరిగే రథసప్తమి వేడుకలకు టీటీడీ భారీగా ఏర్పాట్లు చేసింది. వేకువ జామున 5:30 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు స్వామివారు భక్తుల మధ్యనే ఉండి దర్శన భాగ్యం ఇస్తారు. సూర్యప్రభ వాహనంతో ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు రాత్రికి చంద్రప్రభ వాహనంతో ముగుస్తాయి. సూర్యప్రభ వాహనం తెల్లవారుజామున 5:30 గంటలకు సూర్యప్రభ వాహన సేవ మొదలవుతుంది. అక్కడి నుండి ఆలయ వాయువ్య దిక్కుకు చేరుకోగానే సూర్యోదయాన భానుడి తొలి కిరణాలు శ్రీ మలయప్ప స్వామివారి పాదాలను స్పర్శిస్తాయి. ఈ ఘట్టం భక్తులకు కనువిందు చేస్తుంది. సూర్యుడు తేజోనిధి, సకల రోగ నివారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత. సూర్యప్రభ వాహనం పైన శ్రీనివాసుని దర్శనం వల్ల ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, సంతానం వంటి ఫలాలు భక్త కోటికి సిద్ధిస్తాయి. రథసప్తమి వేడుకల్లో సూర్యప్రభ వాహనం ఉత్సవం ఎంతో విశిష్టమైనది. సాధారణంగా ఈ భూమిపై పుట్టిన ప్రతి ఒక్క మనిషి తన పుట్టినరోజు వేడుకలు ఖచ్చితంగా జరుపుకుంటారు. ఆ రోజున తల్లిదండ్రుల దగ్గర నుండి ఆశీర్వచనం తీసుకోవడం లేదా దగ్గరలోని ఆలయానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటారు. అయితే జగత్తుకే వెలుగునిచ్చే ఈ సూర్య భగవానుడు శ్రీవారి సమక్షంలో తన పుట్టినరోజును తిరుమలలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం విశేషం.
చిన్నశేష వాహనం. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చిన్నశేషుడిని వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. శేషవాహనం ఈ శేషి భావాన్ని సూచిస్తుంది. చిన్న శేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలీ నియోగ సిద్ధిఫలం లభిస్తుందని ప్రశస్తి. గరుడ వాహనం. శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది గరుడ వాహనం. పౌరాణిక నేపథ్యంలో 108 వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. దాస్య భక్తితో కొలిచే భక్తులకు తాను దాసుడిని అవుతాను అని గరుడ వాహనం ద్వారా స్వామివారు తెలియజేస్తారు. మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని స్వామివారు భక్తకోటికి తెలియజెప్పుతున్నారు. హనుమంత వాహనం. శేషాచలాధీశుడైన తిరుమలేశుడు శ్రీరామచంద్రమూర్తి అవతారంలో తన భక్తుడైన హనుమంతునిపై ఊరేగి భక్తులకు దర్శనమిస్తాడు. హనుమంతుడు భగవత్ భక్తులలో అగ్రగణ్యుడు. గురు శిష్యులైన శ్రీరామ హనుమంతులు తత్వ వివేచన తెలిసిన మహనీయులు కావున ఈ ఇరువురిని చూసిన వారికి వేదాల తత్వం ఒనగూరుతుంది. చక్ర స్నానం. శ్రీ వరాహ స్వామివారి ఆలయం వద్ద గల స్వామి పుష్కరిణిలో చక్ర స్నానం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా చక్ర తాళ్వార్లకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చందనంతో అర్చకులు అభిషేకం చేస్తారు. ఈ అభిషేక కైంకర్యాన్ని అందుకొని చక్ర తాల్వార్ ప్రసన్నుడవుతాడు. చక్రస్నానం సమయంలో అధికారులు, భక్తులు అందరూ పుష్కరిణిలో స్నానం చేసి యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కల్పవృక్ష వాహనం. శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై ఆలయ 4 మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన విలువైన వస్తువుల్లో కల్పవృక్షం కూడా ఒకటి. కల్పవృక్షం నీడన చేరిన వారికి ఆకలి దప్పికలుండవు. పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుంది. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. అలాకాక కల్పవృక్షం కోరుకున్న ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది. కల్పవృక్ష వాహన దర్శనం వల్ల కోరిన వరాలను శ్రీవారు అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం.
సర్వభూపాల వాహనం. సర్వభూపాల అంటే విశ్వానికే రాజు అని అర్థం. అంటే శ్రీవారు సకల దిక్పాలకులకు రాజాది రాజని భావం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరృతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్టదిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజస్కంధాలపై హృదయంలో ఉంచుకొని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారు అనే సందేశాన్ని స్వామివారు అందిస్తున్నారు. చంద్రప్రభ వాహనం. చంద్రుడు శివునికి శిరోభూషణమైతే ఇక్కడ శ్రీహరికి వాహనంగా ఉండడం విశేషం. చంద్రోదయం కాగానే కలువలు వికసిస్తాయి, సాగరుడు ఉప్పొంగుతాడు. చంద్రప్రభ వాహనంపై స్వామిని చూడగానే భక్తుల మనసు ఉప్పొంగుతుంది, భక్తుల కళ్ళు వికసిస్తాయి, భక్తుల హృదయాల నుంచి ఆనందరసం స్రవిస్తుంది. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవకమనే మూడు తాపాలను ఇది నివారిస్తుంది. రథసప్తమి వేడుకల సందర్భంగా తిరుమల సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. లక్షలాదిగా తరలివచ్చే భక్తుల కోసం టీటీడీ అధికారులు ఘనంగా ఏర్పాట్లు చేశారు. గతంలో జరిగిన లోటుపాట్లను సవరించుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఉత్సవాలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆదివారం నుంచి మంగళవారం వరకు 3 రోజుల పాటు తిరుపతిలో జారీ చేసే సర్వదర్శనం టోకెన్లు రద్దు చేశారు. అలాగే శ్రీవారికి నిత్యం జరిపించే అష్టాదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ వంటి ఆర్జిత సేవలను మంగళవారం నాడు రద్దు చేసి ఏకాంతంగా నిర్వహించనున్నారు. అలాగే ఎన్ఆర్ఐలు, చిన్నపిల్లల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు కల్పించే ప్రివిలేజ్ దర్శనాలను రథసప్తమి నాడు రద్దు చేశారు.